పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2025వ సంవత్సరంలో మకర రాశి వారికి ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుంది అంటే, మనం సహజంగా వార ఫలాలు, మాస ఫలాలు చెప్పుకున్నట్టుగానే, పక్ష ఫలాలు చెప్పుకున్నట్టుగానే ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా 2025 మొత్తం ఓవరాల్గా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. 2025వ సంవత్సరానికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకత ఏమిటంటే, ఇక్కడ ఈ సంవత్సరంలో అన్ని గ్రహాలు, అన్ని ప్రధాన గ్రహాలు కూడా వాటి యొక్క స్థాన మార్పు జరుగుతున్నది. సహజంగా రాశి ఫలాలు అంటే ప్రధాన వార్షిక ఫలాలు ఎప్పుడూ కూడా ప్రధానమైనటువంటి 4 గ్రహాలను ఆధారంగా చేసుకుని తెలియజేయడం జరుగుతుంది. ఆ 4 ప్రధాన గ్రహాలు ఏమిటంటే, ఒకటి గురుడు, 2 శని భగవానుడు, 3 రాహువు, 4 కేతువు. ఈ 4 గ్రహాలు కూడా వాటి యొక్క స్థాన మార్పు జరుగుతున్నది. అంటే 2025వ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉంటుంది? ప్రధానంగా ఫస్ట్ గురుడు నుంచి స్టార్ట్ చేద్దాం. దేవగురువు అయినటువంటి బృహస్పతి నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ దేవగురువైనటువంటి బృహస్పతి 2025వ సంవత్సరం మే 14వ తేదీ రాత్రి 10:34 వరకు మకర రాశి వారికి పంచమ స్థానమైనటువంటి వృషభ రాశిలో సంచరిస్తాడు. పంచమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు లక్ష దోషాలను నివారిస్తాడు. అంటే మకర రాశి వారికి గురుడి యొక్క ప్రభావం బ్రహ్మాండంగా ఉంది. అంటే మే 14వ తేదీ వరకు గురుడు మకర రాశి వారికి చాలా శుభ ఫలితాలను మాత్రమే ఇస్తాడు. ఒక శుభగ్రహం ఒక శుభస్థానంలో ఉండటం అనేటటువంటిది అత్యంత యోగాన్ని ఇచ్చేటటువంటి స్థితి. కాబట్టి మే 14వ తేదీ రాత్రి వరకు, అంటే మే 15వ తేదీ వరకు కూడా చాలా గురుడు కారణంగా మకర రాశి వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆ తర్వాత ఏం జరుగుతుందంటే, మే 14వ తేదీ రాత్రి 10:34 గురుడు మీ జన్మరాశికి 6వ స్థానమైనటువంటి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. 6వ స్థానం అంటేనే రోగస్థానము, పాపస్థానము, శత్రుస్థానము. 6వ స్థానములోకి గురుడు ప్రవేశించినప్పుడు కొద్దిగా ఒడిదుడుకులు పెరుగుతాయి. కారణం ఏమిటంటే, ఒక శుభగ్రహం ఒక పాపస్థానంలో సంచరించేటప్పుడు కొద్దిగా పాప ఫలితాన్ని ఇస్తుంది, అంటే కొద్దిగా ఆరోగ్య సమస్యలు కలిగిస్తుంది. కాబట్టి మకర రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల మీద ఎక్కువగా జాగ్రత్తలు వహించాలి.
కానీ ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు మకర రాశి వారికి అపారమైనటువంటి తెలివితేటలు ఇస్తాడు. ఎలాంటి కార్యాన్నైనా సరే అత్యంత సులభంగా సాధించగలిగినటువంటి ప్రజ్ఞ, నేర్పు, ఓర్పును కూడా ఇస్తాడు. అంటే అత్యంత ఓర్పుతోటి నేర్పుతోటి ఎలాంటి కార్యాన్నైనా సరే సాధించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు వల్ల కలుగుతాయి. దానితో పాటు ఆరవ స్థానంలోకి గురుడు యొక్క ప్రవేశం రాగానే ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు వివాదాలలో ఉన్నారో, కోర్టు సమస్యలలో ఉన్నారో, కోర్టు కేసులతో సతమతమవుతూ ఉన్నారో అటువంటి వారికి చాలా గొప్ప ఫలితం అంటే రిలీఫ్ అనేటటువంటిది కలుగుతుంది. అంతర్గతంగా శత్రువుల మీద పైచేయి సాధించగలుగుతారు. అంటే శత్రుంజయుడిగా మిగిలిపోవటం కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అని చెప్పాలి. ఆరవ స్థానంలో సంచరించేటటువంటి గురుడు మకర రాశి వారికి కొద్దిగా జనాదరణ కూడా కలిగిస్తాడు. జనాదరణ కలిగించడం అంటే ఏమిటి? చాలా గొప్ప అంటే అట్రాక్షన్ అనేటటువంటిది కూడా ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు కుటుంబపరమైనటువంటి వృత్తి, కుటుంబ పరంగా చేయవలసినటువంటి అన్ని కార్యక్రమాలు చేయగలుగుతారు. ఖరీదైనటువంటి గృహంలోకి మార్పు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రస్తుతం మీరు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ ఇల్లు మార్చి కొత్త గృహంలోకి వెళ్ళటం కానీ, లేదా ఉన్న ఇంటికి సంబంధించినటువంటి రెనోవేషన్స్ ఏదైనా చేయించుకోవటం కానీ, అంటే మీ లైఫ్ స్టైల్ అంతా కూడా మకర రాశి వారికి గురుడి యొక్క ప్రభావం కారణం చేత చాలా లగ్జూరియస్ లైఫ్ స్టైల్ అనేటటువంటిది రాబోతుంది అని చెప్పటంలో ఎలాంటి సందిగ్ధం లేదు. ప్రధానంగా ఆరవ స్థానంలోకి గురుడు ప్రవేశించినప్పుడు ఏం జరుగుతుందంటే, ఆరవ స్థానం అనేటటువంటిది పోటీ స్థానం, అంటే కాంపిటేటివ్కి సంబంధించినటువంటి స్థానం. ఆరవ స్థానంలోకి గురుడు ప్రవేశించినప్పుడు పోటీ పరీక్షలలో చక్కగా విజయాన్ని పొందుతారు. అంటే మే 15వ తేదీ నుంచి ఎవరైనా మకర రాశిలో జన్మించినటువంటి వారు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఏదైనా గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం, ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం ఏదైనా ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నా, అటువంటి వాటిలో తప్పకుండా శీఘ్రమైనటువంటి విజయాన్ని గురుడి యొక్క కారణం చేత పొందుతారు. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. దాంతోపాటు వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి. కానీ ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించాలి. ప్రధానంగా గురుడు షుగర్ వ్యాధికి కారకుడు, డయాబెటీస్ కారకుడు. అటువంటి గురుడు మీ జన్మరాశికి ఆరవ స్థానంలోకి ప్రవేశించినప్పుడు ఎవరైతే ఆల్రెడీ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. లేదా ఇంకా రావటానికి రెడీగా ఉందనుకున్నటువంటి వారు ఇంకా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకుని రాకుండా ఉండటం కోసం ప్రయత్నం చేయాలి. వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవాలి. సొంత వైద్యం పనికిరాదు. అటువంటివి చేయటం అనేటటువంటిది అంటే వైద్యుల యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం ప్రధానంగా చెప్పదగిన సూచన. కొద్దిగా అజీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు కానీ, కడుపుకు సంబంధించిన సమస్యలు కానీ, లేదా కొద్దిగా నేత్ర సంబంధమైన సమస్యలు కానీ ఎక్కువగా వీరికి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మరి గురుడు సంవత్సరం అంతా మీ రాశికి ఆరవ స్థానంలో ఉంటాడా అంటే ఉండడు. అక్టోబర్ 18వ తేదీన గురుడు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో ప్రవేశిస్తాడు అతిచారంతో.
అంటే గురుడు సహజంగా ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలి. కానీ ఉండకుండా అతిచారంతో ఎప్పుడైతే మే 15వ తేదీన, మే 14వ తేదీ రాత్రికే మిథున రాశిలో ప్రవేశించినటువంటి గురుడు మే అంటే అక్టోబర్ 18వ తేదీ కల్లా అతిచారంతో కర్కాటక రాశిలోకి వస్తాడంటే మీ జన్మరాశికి సప్తమ స్థానంలో ప్రవేశిస్తాడు. సప్తమ స్థానంలో ప్రవేశించినప్పటికీ కూడా ఇక్కడ మకర రాశి వారికి యోగాన్ని ఇస్తాడు. సప్తమ స్థానంలో ఎన్ని రోజులు ఉంటాడు? 48 రోజులు ఉంటాడు, 48 డేస్. అక్టోబర్ 18వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మీ జన్మరాశికి సప్తమ స్థానంలో ఉంటాడు. ఈ అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు మకర రాశి వారికి కుటుంబపరమైనటువంటి విషయాలు, వ్యాపారపరమైనటువంటి విషయాలలో గురుడు అనుకూలత కలిగిస్తాడు. అంటే గురుడు సప్తమ స్థానంలో ప్రవేశించినప్పుడు అవివాహితులకు వివాహ యోగం అనేటటువంటిది కలుగుతుంది. మంచి జీవిత భాగస్వామి లభించడం కానీ, కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్యలన్నీ తొలగిపోవటం కానీ, అనేక రకాలైనటువంటి విషయాలలో చాలా గొప్ప అనుకూలత అనేటటువంటిది ఇక్కడ మకర రాశి వారికి కలుగుతుంది. ఆ తర్వాత మరలా డిసెంబర్ 5వ తేదీకి మీ జన్మరాశికి 6వ స్థానంలోనే సంవత్సరం అంతా గురుడు సంచరిస్తాడు. కాబట్టి ఓవరాల్గా కనుక తీసుకుంటే గురుడు యొక్క సంచారం మకర రాశి వారికి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలే కలిగిస్తుంది. తరువాత ప్రధాన గ్రహం ఏమిటి అంటే శని భగవానుడు. శని భగవానుడు మీకు ఎక్కడ సంచరిస్తున్నాడు అంటే ప్రస్తుతం మకర రాశి వారికి 2వ స్థానంలో శని సంచరిస్తున్నాడు. అంటే 2025వ సంవత్సరం మార్చి 29వ తేదీ రాత్రి 9:44 పూర్వాభాద్ర నక్షత్రం 4వ పాదంలో మీనరాశిలోకి శని ప్రవేశిస్తాడు. అంటే మకర రాశి వారికి తృతీయ స్థానంలో శని యొక్క సంచారం ప్రారంభమవుతుంది. తృతీయ స్థానం అంటే ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి, సోదరులకి, మిత్రులకి సంబంధించినటువంటి స్థానం. ఈ తృతీయ స్థానంలోకి శని ప్రవేశించినప్పుడు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలు మకర రాశి వారు పొందుతాడు. అంటే మీ రాశ్యాధిపతి అయినటువంటి శని మీ రాశికి తృతీయ స్థానంలో ప్రవేశించినప్పుడు మకర రాశి వారు చాలా అద్భుతమైనటువంటి గొప్ప ఫలితాలు పొందుతారు. అంటే సంవత్సరం అంతా కూడా తృతీయ స్థాన శని సంచారం ప్రయాణాలు ఎక్కువగా కలిగిస్తుంది. ఎక్కువగా ఏదో ఒక రకంగా ప్రయాణాలు చేయవలసినటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. అలానే తృతీయ స్థానంలో సంచరించేటటువంటి శని విదేశీ యోగాన్ని కలిగిస్తాడు. ఎవరైతే మకర రాశిలో జన్మించినటువంటి వారు విదేశాలకు వెళ్ళాలనేటటువంటి ఒక కలతో ఉన్నారో ఆ కల నెరవేరుతుంది. విదేశాలలో చదువుకోవటం కోసం కానీ, విదేశాలలో ఉద్యోగం చేయటం కోసం కానీ, విదేశాలలో స్థిరపడటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇది మాత్రమే కాదండి, ఈ మకర రాశి వారికి తృతీయ స్థానంలో శని వచ్చిన తర్వాత ఎవరైతే విదేశాలలో నివసిస్తున్నారో అటువంటి వారికి ఏదైనా వీసా ప్రాబ్లమ్స్తో ఉన్నటువంటి వారు కానీ, లేదా గ్రీన్ కార్డ్ కోసం ప్రయత్నించి ఎంతో కాలంగా విసుగు చెంది రానటువంటి వారు కానీ, ఇలా అంటే మీ యొక్క విదేశాలలో స్థిరత్వం కోసం మీరు ఏ ప్రయత్నాలు అయితే చేస్తున్నారో ఆ ప్రయత్న సిద్ధి కూడా సాకారం అవుతుంది అని చెప్పటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. దాంతోపాటు తృతీయ స్థానంలో శని ఏం చేస్తాడంటే మీకు యోగాన్ని ఇస్తాడు, కానీ మీ తోబుట్టువులకి కొద్దిగా అనారోగ్యాన్ని కలిగిస్తాడు. వారితో మీ సంబంధాల మీద కొద్దిగా బలహీనపడేటటువంటి విధంగా చేస్తాడు. కాబట్టి ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. కానీ తృతీయ స్థానంలో సంచరించేటటువంటి శని స్నేహ బంధాన్ని పెంచుతాడు. అనేక రకాలైనటువంటి అనుకూలతను కూడా ఇక్కడ శని భగవానుడు మీకు కలిగిస్తాడు. తర్వాత ప్రధాన గ్రహం ఏమిటంటే రాహువు. రాహువు ఏ విధంగా ఎక్కడున్నాడు? ప్రస్తుతం తృతీయ స్థానంలో సంచరించేటటువంటి రాహువు 2025వ సంవత్సరం మే 20వ తేదీన మీ జన్మరాశికి రెండవ స్థానంలో వాక్ స్థానంలోకి రాహువు యొక్క ప్రభావం వస్తుంది. రెండవ స్థానంలో రాహువు సంచారం అనేక రకాలైనటువంటి అనుకూలతలు కలిగిస్తాడు. అంటే రెండవ స్థానంలో వాక్ స్థానంలో రాహువు యొక్క సంచారం మాట్లాడేటటువంటి మాట అత్యంత మృదువుగా మధురంగా ఉంటుంది. అంటే మాటల యొక్క ఎదుటి వారిని ఆకర్షించుకునేటటువంటి శక్తి మకర రాశి వారికి కలుగుతుంది. దాంతోపాటు ఆహారానికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా ఒకటి ఏమిటంటే రెండవ స్థానంలో రాహు వచ్చినప్పుడు ఆర్థికంగా కొద్దిగా రావాల్సినటువంటి ధనం చేతికి అందకపోవటం కానీ, కొద్ది కొద్దిగా ఇబ్బందులు కలగటం కానీ, ఆర్థికపరమైనటువంటి సమస్యలు కలగటం కానీ జరుగుతుంది. కానీ రెండవ స్థానంలో సంచరించేటటువంటి రాహువు కూడా మీకు విదేశీ యోగాన్ని కలిగిస్తాడు, విదేశీపరమైనటువంటి అనుకూలతను కలిగిస్తాడు, అనేక రకాలైనటువంటి ప్రయాణాలు కలిగిస్తాడు, ప్రయాణ సంబంధమైనటువంటి లాభాలు కలిగిస్తాడు. ఎక్కువగా నీటి మీద ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఆ తర్వాత కేతువు మీ జన్మరాశికి 8వ స్థానం అష్టమ స్థానంలో ప్రవేశిస్తాడు. అంటే ఇది కూడా కేతువు కూడా 2025వ సంవత్సరం మే 20వ తేదీనే కేతువు కూడా మీ జన్మరాశికి అష్టమ స్థానమైనటువంటి తృతీయ స్థానంలో ప్రవేశిస్తాడు. అంటే ఈ అష్టమ స్థానంలో కేతు ప్రభావం కూడా అనేక రకాలుగా అనుకూలతలు ఉన్నప్పటికీ కొద్దిగా మానసికమైనటువంటి సమస్యలు కలుగుతూ ఉంటుంది. అష్టమ స్థానంలో కేతు వచ్చినప్పుడు ఎక్కువగా ఆధ్యాత్మికత వైపు మనసు మొక్కటము, చేయవలసినటువంటి పనులు సక్రమంగా చేయలేకపోవటము కలుగుతూ ఉంటుంది. కానీ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి కేతువు ఊహించినటువంటి ధనలాభాన్ని కలిగిస్తాడు. వాత సంబంధమైన రోగాలు కానీ, పిత్త సంబంధమైనటువంటి రోగాలు కానీ కలిగిస్తాడు. వీటికి సంబంధించినటువంటి మెడికేషన్స్ అనేటటువంటివి ఖచ్చితంగా అవసరం.
ఇంకా ఆధ్యాత్మికంగా ఎక్కువగా తీర్థయాత్రలు చేయటం కానీ, దైవ దర్శనాలు చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా కేతువు యొక్క కారణంగా జరుగుతాయి. ఇవన్నీ కూడా అంటే 2025వ సంవత్సరంలో మకర రాశి వారికి కూడా ఓవరాల్గా తీసుకుంటే పర్వాలేదు అనిపిస్తుంది. ఇంకా ఒక్కొక్క గ్రహం మీకు ఎలాంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అనేటటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలియజేస్తాను. ఇవి మకర రాశి వారికి సంబంధించినటువంటి వార్షిక ఫలితాలు. శుభం.